హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు కరివేపాకు కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అందుకోసం ముందుగా రెండు కప్పుల కరివేపాకు అలాగే రెండు కప్పుల మునగాకు తీసుకొని ఈ రెండింటిని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని నీడలో ఒక పూటంతా అంటే తడంతా పోయేదాకా ఆరపెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి ఇది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. మంచిగా ఈ కారపొడి అనేది డైలీ తింటే చాలా మంచిది. దీని ఇంగ్రీడియంట్స్ ఏమేంటియో చూద్దాము. ముందుగా మనకు కరివేపాకు మునగాకు రెడీగా ఉంది. అరకప్పు పచ్చెనపప్పు, పది వెల్లుల్లి రెబ్బలు, పది ఎండుమిర్చి, కొద్దిగా మెంతులు, అరకప్పు ధనియాలు, కొద్దిగా పసుపు, అలాగే పావు కప్పు మినపప్పు కానీ మినపగుండ్లు కానీ, అలాగే కొద్దిగా వెజిటేబుల్ ఆయిల్, టేస్ట్కి సరిపడా సాల్ట్, రెండు స్పూన్ల జీలకర్ర, పావు కప్పు ధనియాలు, కొద్దిగా చింతపండు. ఇవన్నీ రెడీగా ఉంచుకుంటే మనకి ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఒక మందపాటి కళాయి తీసుకొని వీటన్నిటిని మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని అన్ని కంటిన్యూస్గా వేసుకుంటూ వేపుకుంటాము. అందుకని ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉంచుకోవాలని చెప్పాను. ఇక్కడ మనకి ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనకి వేగడానికి ఏవైతే ఎక్కువ టైం తీసుకుంటాయో అవి ఫస్ట్ వేసుకుంటూ వేపుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను పచ్చెనపప్పు ఫస్ట్ వేసాను. ఇది ఒక ఫార్టీ పర్సెంట్ వరకు మనకి వేగిన తర్వాత అందులో కొద్దిగా మినపప్పు వేసేసుకొని వేపుకోవాలి. పావు కప్పు మినపప్పు మినపప్పు కూడా కొద్దిగా వేగింది అన్న తర్వాత కొద్దిగా మెంతులు, మెంతులు అయితే స్పూన్ కంటే తక్కువే వేసుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ఒకవేళ మీరు నువ్వుల బదులు పల్లీలు కూడా తీసుకోవచ్చు. పల్లీలు తీసుకునే వాళ్ళైతే గనక ధనియాల కంటే ముందే వేసుకోండి. ఇక్కడ ధనియాలు కూడా కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేసాను. ఈ నువ్వులు కూడా వేపుకున్న తర్వాత అన్ని లో ఫ్లేమ్లో జాగ్రత్తగా తిప్పుకుంటూ వేపుకోవాలి. తర్వాత ఎండుమిర్చి యాడ్ చేశాను. కారానికి తగ్గట్టు ఎండుమిర్చి చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత రెండు స్పూన్ల జీలకర్ర, జీలకర్ర కూడా ఎక్కువ వేయకూడదండి, మనకి ఫ్లేవర్ అయితే మారిపోతుంది. ఇక్కడ ఇవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్కి చింతపండు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసాక ఎక్కువసేపు స్టవ్ ఆన్ చేసి ఉంచకుండా ఇలా పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇక్కడ ఇవి రెడీ అయిపోయినాయండి. కలర్ చూసారు కదా, మంచిగా మాడకుండా కలర్ అయితే బాగొచ్చింది. ఇలా ఈ కలర్లో ఉన్నప్పుడు అన్నీ తీసేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే కారపొడికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఆ తర్వాత ఆ కళాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా మునగాకు వేసి వేయించుకుందాము. ఏదైనా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. తిప్పుకుంటూ బాగా దగ్గరుండి మనం వేయించుకుంటూ ఉండాలి, అసలు ఆపకూడదనమాట, మనకి అడుగంటిపోతుంది ఆకు అనేది. ఇలా మనకి కొంచెం ఆకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మునగాకు మొత్తం మనకి వేగిన తర్వాత కరివేపాకు వేయించుకుందాము. మునగాకుని ఇలా వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టుకోవాలి.
ఆ తర్వాత కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేయించుకుందాము. కరివేపాకు కూడా బాగా ఎక్కువ వేయకూడదండి, లేదంటే చేదు వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఆకులు ఉంచుకొని ఆ తర్వాత తీసేసుకోవాలి ఇంకా, ఎందుకంటే మనకి వేడికి ఇంకా వేగుతాయి అన్నమాట. ఆ తర్వాత ముందుగా ఒక మిక్సీ జార్లో ఫస్ట్ మనం వేసుకున్న పప్పులన్నీ ఉన్నాయి కదండి, అవి బాగా చల్లారాయి అన్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం వేపుకున్న ఆకులు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఒక్కసారి కంటిన్యూగా మిక్సీ చేయకుండా ఒక్కొక్కసారి ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ చేసుకుంటే మనకి కారపొడి అనేది బాగా వస్తుంది. దీన్ని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఈజీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే దీన్ని రోజు మనం తినే అన్నంలో మొదటి ముద్దలో ఒక స్పూన్ పొడి కనుక వేసుకొని తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఉండే విటమిన్స్, మినరల్స్, న్యూట్రియంట్స్ వల్ల మన ఇమ్యూనిటీ సిస్టమ్ అయితే బాగుంటుంది. అలాగే హార్ట్ హెల్త్ కూడా బాగుంటుంది. తర్వాత మనకి కరివేపాకు వల్ల హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఇంకా మునగాకు గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదండి, వందల వ్యాధుల్ని సైతం నయం చేసే గుణం మునగాకులో ఉంది అని చెప్తారు. ఈ మునగాకుని కరివేపాకుని మన డైలీ లైఫ్లో ఏదో ఒక మీల్లో ఇలా భాగం చేసుకుంటే చాలా మంచిది.